ఓట్ల లెక్కింపు రోజు కేంద్రాల్లో ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే వారిని తక్షణమే అరెస్టు చేస్తామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. మచిలీపట్నంలోని కృష్ణా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రాన్ని కలెక్టర్ బాలాజీ, ఎస్పీ అద్నాన్ నయీంతో కలిసి పరిశీలించారు. ఫలితాల రోజు ఎవరూ విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదని తెలిపారు. కౌంటింగ్ పూర్తయిన తర్వాత కూడా జిల్లాలోని కొన్ని గ్రామాల్లో పోలీస్ పికెటింగ్ ఉంటుందని వెల్లడించారు.
So on that day of counting counting లోపల హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్ గా అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరుగుతుంది. క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఉన్నాయి. This disturbance will not be tolerated from anybody, any agent, any candidate. If they try to do anything which is against the norms of commission against the norms of commission will be immediately send out of this counting center. బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది అరౌండ్ this counting area. ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్, ఏ సెలబ్రేషన్ ఏం చేయ- చేయ- చేయకూడదు. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. డ్రై డే ఉంటుంది. ప్రతి కాన్స్టిట్యున్సీలో పద్నాలుగు పద్నాలుగు టేబుల్స్ పెట్టడం జరిగింది. All halls halls are properly now prepared. Internet facility కూడా ఏర్పాటు చేయడం చేశారు. మనకు ఈ టాబ్యులేషన్ సంబంధించి, ఎన్కోర్ సంబంధించి ట్రైనింగ్స్ కూడా ఆల్రెడీ అయిపోయినాయి. సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So all the preparations are properly done. దీంతో పాటు సెక్యూరిటీకి ఇక్కడ మనకు సిఏపిఎఫ్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది, ప్లాటూన్ ఉంది. ఆ, అన్ని స్ట్రాంగ్ రూమ్స్ కూడా వెళ్ళి చూడడం జరిగింది. డబల్ లాక్స్ ఉన్నాయి, సీసీటీవీ కెమెరా కవరేజ్ ఉన్నది, ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్ ఉంది. తర్వాత ఈ second layer, second perimeter, third perimeter కూడా ఎస్పీ గారు అన్ని అరేంజ్మెంట్ చేశారు.